Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పది పదకొండు వచనాలు మనం చూసినట్లయితే, విజ్ఞానము గల మనుషులారా నా మాట ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము, నరుల క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చును. చాలా చక్కగా అక్కడ సంబోధిస్తున్న మాట, విజ్ఞానము గల మనుషులారా, జ్ఞానము కలిగిన మనుషులారా నా మాట ఆలకించండి. ఏంటి అంటే, చాలాసార్లు ఎవరి కుటుంబములైనా ఏదైనా కష్టం వస్తే మనం చెప్పే మాట ఏంటి అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు నాకు అన్యాయం చేశాడు, సర్వశక్తిమంతుడు నా ఎడల నన్ను మర్చిపోయాడు అనే మాటలు మనకు కలిగిన కష్టాన్ని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. సో అప్పుడు ఆయన అంటూ ఉన్నారు, విజ్ఞానం కలిగిన మనుషులారా మీరు ఈ మాట ఆలకించండి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. సో దేవుడు అన్యాయము దుష్కార్యము చేయడం అసంభవం. అది మరి ఎందుకు అలా జరిగింది, నాకే ఎందుకు అలా జరిగింది అనే విషయాలు చాలాసార్లు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఒక్కొక్కసారి మనల్ని పరీక్షించడానికి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ కష్టము వెనకాల దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం ఉంటూ ఉంది. మరొకసారి మరొకటి ఏంటి అంటే, నరుల క్రియలకు తగినట్లుగా ఫలము ఆయన వారికిచ్చును. మనం చేస్తున్న క్రియలను బట్టి, మనం నడిచిన మార్గములను బట్టి మనకు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. అంటే మన నడకను ఆయన చూస్తూ ఉన్నారు, మన మార్గములను ఆయన చూస్తూ ఉన్నారు. కాబట్టి మన మన క్రియలు మన క్రియలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి, మన మార్గాలు ఏ విధమైన మార్గములుగా ఉన్నాయి, దేవుని యొక్క మార్గములలో, నీతి మార్గములలో మనం నడుస్తూ ఉన్నప్పుడు ఆ నీతి మార్గమునకు సంబంధించిన ప్రతిఫలం దేవుడిస్తూ ఉంటాడు. మనం దుష్కార్యాలు చేస్తూ దుష్ట మార్గములో, భక్తిహీనుల మార్గాల్లో మనం నడుస్తూ ఉంటే దానికి సంబంధించిన ప్రతిఫలము దానికి ఉంటుంది. కాబట్టి దేవుడు అన్యాయము చేయుడైనా మన క్రియలను బట్టి మనకి కార్యాలు జరుగుతూ ఉంటాయి.
మన క్రియలకు తగినట్లుగా మనకి ఫలం ఉంటూ ఉంది. మన మార్గములను బట్టి మనకి ఫలం ఉంది. కాబట్టి దేవుని మీద మనం త్రోసివేసేదానికన్నా, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నా పక్షంగా నన్ను మరిచిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నా పట్ల దుష్కార్యం చేశాడు అని మనం అనుకునేదానికన్నా మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే, నా క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నేను ఏ మార్గములో నడుస్తూ ఉన్నాను, నా క్రియలను బట్టి నా మార్గాలను బట్టి నాకు ప్రతిఫలము మరి దేవుడు ఇచ్చాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. మనం గ్రహించి దిద్దుబాటు చేసుకుంటే అది చాలా గొప్ప ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంది. చూడండి, ఇప్పుడు పాపాలకు శిక్ష పడకపోతే దేవుడు ప్రతి మనిషికి అతని అతని పనుల ప్రకారం సంపూర్ణంగా అందించే ఒక రోజు ఉంది. ఒకానొక రోజు ఉంది. మనం చేసిన మంచి క్రియలను బట్టి మనకు ప్రతిఫలం ఉంటుంది. మనం చేసిన చెడ్డ క్రియలను బట్టి, మన యొక్క మార్గాలను బట్టి మనకు ఒక ప్రతిఫలం అనేది ఒకానొక రోజు ఉంది. కాబట్టి రక్షకుడు మన విమోచన క్రయద్వారం క్రయధనము ద్వారా విశ్వాసి యొక్క అంతిమ ఖండన తొలగించబడినప్పటికీ అతని బాహ్య బాధల కంటే అధ్య అధ్వానంగా అర్హత పొందుతాడు. కాబట్టి ఇలా జరిగింది, అన్యాయం జరిగింది అని అనుకునే దానికన్నా మనం గ్రహించవలసిన విషయము మన మార్గాలు ఎలాగున్నాయి, మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని మనం గ్రహించి, దేవుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు దుష్కార్యాలు చేసేవాడు కాడు, ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయన ప్రతి వారికి వారి వారి క్రియలను బట్టి లేదంటే వారి యొక్క మార్గాలను బట్టి వారికి ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. మనం నీతి మార్గంలో నడుస్తూ ఉంటే నీతి మార్గానికి సంబంధించిన ప్రతిఫలాన్నే మనం పొందుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో ఆయన మన పట్ల దుష్కార్యం చేసేవాడు కాడు, ఆయన మనలను మరిచిపోయే దేవుడు కాడు, మనకు అన్యాయం చేసే దేవుడు అంతకన్నా కాదు. ఆయన న్యాయాధిపతి, నీతిగల న్యాయాధిపతి. మన క్రియలను బట్టి మాత్రమే మనకు ప్రతిఫలం ఇస్తారు. సో దేవుని బిడలమైన మన జీవితాల్లో జ్ఞానమంగా కలిగి మన యొక్క క్రియలను, మన యొక్క మార్గములను మనం సరి చేసుకుంటూ ఆయన మంచి ప్రతిఫలాన్ని మనకిచ్చినట్లుగా మనం సిద్ధపాటు కలిగి ఉందాం. దేవుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదించును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడ నీకే స్తోత్రాలు. నాయన, ఈ మాటలు వింటున్న బిడలు ఎవరు ఏ కష్టంలో ఉండి దుఃఖంలో ఉండి వారికి జరిగిన దాన్ని బట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడు, దుష్కార్యం చేశాడు, నన్ను మర్చిపోయాడని అనుకుంటూ ఉన్నారో నాయన అట్టి బిడ్డలను ఒక్కసారి కనికరించి ఆలోచించే మనసును వారికి ఇచ్చి వారి క్రియలు నాయన వారి మార్గములను సరిచేసుకుంటూ మీ నీతి గల మార్గంలో నడుస్తూ మీరిచ్చే గొప్ప ప్రతిఫలం వారు పొందుకున్నట్లుగా మీ కృప వారికి తోడుగా ఉంచినందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారి కొరకును మేము ప్రార్థిస్తున్నాం. నీ గొప్ప కార్యాలు వారి జీవితాల్లో జరిగించి మీరు మహిమ తెచ్చుకోనమని ఘనత మహిమ ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోరు కదా, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.